Welcome back to our channel అండి. ఈరోజు వీడియోలో శారీస్ వచ్చేసి మహేశ్వరి సిల్క్ శారీస్. ఈ కలర్స్ ఈ ఈ డిజైన్ అయితే అందరు చాలా బాగా అడుగుతున్న శారీస్ అనమాట. మళ్ళీ ఇప్పుడు కూడా బాగా ట్రెండ్లో ఉన్నాయి. అందరు మోస్ట్ వాంటెడ్గా చాలా రిక్వెస్ట్ చేస్తున్న శారీస్ మళ్ళీ రీస్టాక్ చేయించాము. ఫాస్ట్గా అయితే తీసేసుకోండి శారీస్ అయితే. ఎక్కడైనా ఎయిట్ డబల్ నైన్ ఉన్నాయండి, మీరు చూసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. మన దగ్గర కలర్ కాంబినేషన్స్ కానీ చక్కగా ఆఫీస్ వేర్కి, చిన్న మనం బయటకు వెళ్ళటానికి చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా బాగుంటాయి అన్నమాట. లైట్ వెయిట్గా ఉంటాయి, లుక్ కూడా చాలా బాగుండిద్ది. స్మాల్ నారాయణ బార్డర్స్తో, నారాయణపేట బార్డర్స్తో వచ్చినాయి, చాలా చాలా బాగుంటాయండి. No C O D, cash on delivery లేదు, ముందే ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఇది ఓకే అనుకున్న వాళ్ళు మాత్రం ఆర్డర్ చేసుకోండి, నో సిఓడి అనమాట. అలానే శారీ ఇంటికి వచ్చినాక స్టార్టింగ్ నుంచి మీరు ఓపెనింగ్ వీడియో అయితే తీసుకోవాలి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఓపెనింగ్ వీడియో అయితే ఉండాలి కంపల్సరీగా. ఆ వీడియోలోనే మీరు కట్ చేయకుండా, ఎడిట్ చేయకుండా వీడియోని ఏదన్నా డ్యామేజ్ ఉంటే చూపిస్తే మీకు రిటర్న్ ఆప్షన్ అయితే ఉంటుంది. మనీ వాపస్ అని వేస్తాం, లేదా మా శారీ మాకు రిటర్న్ పంపించిన తర్వాత మీ మనీ వాపస్ అని వేస్తాం, లేదా మీకు వేరే శారీ కావాలి అన్నా ఆ శారీ పంపిస్తాము. అది ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. వైన్ అంటే మీరు పంపించిన కొరియర్ ఛార్జెస్ కూడా ఇచ్చేస్తామన్నమాట. అది ప్రాబ్లం ఉంటేనండి. అది కూడా మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో ఉండాలి, కట్ చేసి తీయకూడదు. అంటే వీడియోని కట్ చేసి తీయకూడదు, స్టార్టింగ్ నుంచి ఓపెన్ చేసే వీడియో ఉండాలి. ఇది వైన్ కలరు. వైన్ కలర్కి మనకి బా డార్క్ గ్రీన్ అనమాట. Dark green bottle bottle green లాగా మనకి ఇలా బార్డర్ వచ్చింది వైన్ కలర్కి. ఇదంతా పెన్ కలంకారీ డిజైన్ వచ్చిందనమాట. ఎలిఫెంట్స్ ఉన్నాయి, జింకలు అన్నీ ఉన్నాయన్నమాట. పెన్ కలంకారీ డిజైన్లో చాలా బాగుంది శారీ అయితే. ఇలా చాలా చాలా బాగుంది. నెమలి అన్నీ ఉన్నాయి చక్కగా మనకి శారీ అంతా ఇలా ఉండిద్ది. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది కలంకారీ డిజైన్తో పళ్ళు, మనకి కలంకారీ డిజైన్తో పళ్ళు ఇలా నెమలి వచ్చిద్ది, పెద్ద నెమలి. శారీ అంతా ఇలా ఉండిద్ది చక్కగా. శారీ అంతా ఇలా ఉండిద్ది. సిక్స్ థర్టీ కటింగ్తో చక్కగా చాలా రిచ్ లుక్తో లైట్ వెయిట్గా చాలా బాగుంటాయి శారీస్. ఇది ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది. Saree cost seven double nine free shipping అండి. చక్కగా ఆర్డర్ చేసుకోండి, రీస్టాక్ చేయించడం అయితే కష్టము మళ్ళీ మళ్ళీ.
ఇది వచ్చేసి మనకి సంపంగి గ్రీన్, సంపంగి కలర్ అనమాట. కలర్ వచ్చేసి వైలెట్ బోర్డర్, సంపంగి కలర్కి violet border. Saree cost seven double nine free shipping, no C O D. Opening video కూడా ఉండాలి, స్టార్టింగ్ నుంచి ఉండాలి ఓపెనింగ్ వీడియో. అంటే ప్యాకింగ్ టూ సైడ్స్ చూపించేసి క్లియర్గా వీడియోలో తర్వాత ఓపెన్ చేసి మీరు శారీ అంతా ఓపెన్ చేసుకొని వీడియో తీసుకొని పెట్టుకుంటే ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు చెప్తే మేము ఆ వీడియో మాకు షేర్ చేస్తే మేము చూసి చెప్తాము. అది సంపంగి కలర్కి వైలెట్ బార్డర్ అనమాట శారీ. శారీ కాస్ట్ అది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది శారీకి అయితే. ఇది పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది. Saree cost seven double nine free shipping అండి. ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి, ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. సెవెన్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇది వచ్చేసి మనకి మెరూన్ కలర్, మెరూన్ కలర్కి మళ్ళీ గ్రీన్ కలర్ బార్డరే, మెరూన్కి గ్రీన్ కలర్ బార్డర్ అనమాట శారీ. మెరూన్కి గ్రీన్ కలర్ బార్డర్. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది blouse. Saree cost seven double nine free shipping అండి. Seven double nine free shipping. నెమలి డిజైన్తో వచ్చింది పళ్ళు అయితే. Seven double nine free shipping. మీకు ఏ శారీ కావాలో ఆ శారీని అయితే చక్కగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. Seven double nine free shipping, seven double nine free షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. చాలా మంచి శారీస్, మహేశ్వరి సిల్క్. ఇది వచ్చేసి వైలెట్కి మనకి పెసర్ గ్రీన్ కలర్ అనమాట. వైలెట్కి పెసర్ గ్రీన్ కలర్లో వచ్చింది. వైలెట్ కలర్ శారీకి పెసర్ గ్రీన్ కలర్. ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళు అండ్ బ్లౌజ్, ఇది blouse. Saree cost seven double nine free shipping అండి. Seven double nine free shipping.
ఇది వచ్చేసి sea green colour, wine colour border. Sea green colour saree, sea green colour శారీకి వైన్ కలర్ బార్డర్. మీకు ఏది కావాలో అది పిక్ అయితే క్లియర్గా తీసుకొని చక్కగా నీట్గా పెట్టండి. శారీ పిక్ స్క్రీన్ షాట్ తీసి. ఇది వచ్చేసి పళ్ళు, సారీ ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు. శారీ కాస్ట్ వచ్చేసి seven double nine free shipping అండి. Seven double nine free shipping, no C O D, cash on delivery లేదు, ముందే ఆన్లైన్ పేమెంట్ చేయాలి. జెన్యున్ షాప్, చక్కగా మీరు అడిగిన శారీస్ అయితే మీకు చక్కగా మేము చెప్పిన టైం కల్లా రీచ్ అయిపోతాయి. ఒక్కోసారి ముందే రీచ్ అయిపోతాయి. ఈ కలర్ కాంబినేషన్ అయితే అసలు చెప్పక్కర్లేదు. బాటిల్ గ్రీన్కి మెరూన్ అంత బాగుండిద్ది. బాటిల్ గ్రీన్కి మెరూన్ కలర్ అనమాట. చక్కగా స్మాల్ నారాయణపేట బార్డర్స్తో, టూ సైడ్స్ సేమ్ బార్డర్స్తో నీట్గా వచ్చేసింది శారీస్ అయితే. పెన్ కలంకారీ డిజైన్తో చాలా సాఫ్ట్ లైట్ వెయిట్గా ఉండే శారీస్ అనమాట. చాలా బాగుంటాయి. Maheshwari silk seven double nine free shipping అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు. శారీ కాస్ట్ వచ్చేసి seven double nine free shipping అండి. Seven double nine free shipping. మీకు ఏ శారీ నచ్చినా ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే పిక్ పెట్టండి. అవైలబుల్ అనగానే మనీ వేసేయండి. మనీ వేసి అడ్రస్ అయితే క్లియర్గా పెట్టండి. మీకు శారీ అయితే సిక్స్ నుంచి సెవెన్ డేస్లో వస్తుంది. ఆంధ్ర తెలంగాణ సిక్స్ డేస్లోనే వచ్చేస్తుంది. వేరే స్టేట్కి అయితే ఎయిట్ డేస్ పడుతుంది. ఇది ఓకే అనుకున్న వాళ్ళు అయితే ఆర్డర్ చేసుకోండి. Thank you, thank you for watching అండి. బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.